బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం మునగాల గ్రామంలో రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ సందర్భంగా పలువురు రైతులు భూ సమస్యలపై అధికారులకు అర్జీలు సమర్పించారు. రెవెన్యూ సదస్సుకు ప్రజాప్రతినిధులను ఆహ్వానించకపోవడంపై ఎంపీటీసీ సభ్యులు లోవరాజు ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతాంగ సమస్యలు పట్టించుకునే నాదుడే కరువయ్యాడని సదస్సుకు హాజరైన పలువురు రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. రైతే దేశానికి వెన్నెముక అనేది మాటలకే పరిమితం అవుతుంది కానీ ఆచరణలో లేదన్నారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ఇదేనా అని ప్రశ్నించారు.
ఇప్పుడు గ్రామ సభ జరుగుతుందండి మా ఊర్లో. కనీసం ఇంటిమేషన్ ఇవ్వలేదండి మాకు. కనీసం మాట చెప్పలేదండి. అసలు ఎందుకు చెప్పలేదని చెప్పి అడిగితే ఎవరైతే వస్తే చెప్పాం కదా, చూసి చేసాం కదా, ఎవరు చెప్పారండి, ఎవరికో చెప్పారంటే వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. కనీసం ఒకసారి చేసి తెలుసుకుని అంటే సమాధానం చెప్తలేదండి. మరి అంత నిర్లక్ష్యంగా ఉంటే ఎలాగండి? ప్రజాప్రతినిధుల్ని పట్టించుకోకపోతే ఎలాగండి? ప్రజాప్రతినిధులు ఇంక ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజాప్రతినిధుల పని అవసరం లేదండి ఇంకా. అలాగే నాయకులు పైన అధికారులు కూడా, ఎండో గారు వాళ్ళు కూడా, ఎంఆర్ఓ గారు మొత్తం అందరూ స్పందించాలని కోరుకుంటున్నాం.
మీటింగ్ రద్దు అన్నారండి చంద్రబాబు గారు. మేము తొలి సంతకం పెట్టాం, మామూలు పూర్వంతా కంటిన్యూ చేస్తా అన్నారు. చేయలేదు, మళ్ళీ గ్రామ సభలు పెట్టారు, ఇవి అవుతలేదండి. మా పూర్వంతా ఎలా ఉన్నది అలా చేయాలండి.
మా ఉన్న ఆస్తులు మాకు కావాలి కదండి. అది
అయ్యే సమస్యలు అండి. ఇప్పుడు సమస్యలు అయితే ఒకటిదొకటి వెళ్ళిపోయిందండి. ఆ సమస్యల గురించి తిరుగుతుంది సరిపోతుందండి.
పూర్వాజితం మా తాతయ్య గారు సంపాదించిన ఆస్తి ఇప్పటిదాకా అనుభవిస్తున్నాం మేము. అది గత ప్రభుత్వం వాళ్ళు పెట్టినటువంటి ఈ ల్యాండ్ రేటింగ్ సర్వేల్లోనూ నాకున్నది 4 ఎకరాలు.
ల్యాండ్ రైటింగ్
మా అన్నదమ్ములు అమ్మేస్తుంటే కొనుక్కున్నాను. అప్పుడు 15 ఏళ్ళు అయింది. ఇప్పుడు అందులో 2 ఎకరాలు ఎక్కి 2 ఎకరాలు ఆన్లైన్లో ఎక్కట్లేదు. బ్యాంక్ వెళ్తుంటే అప్పు ఇవ్వట్లేదు. అది వన్ బి అడంగులు కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటున్నారు.
చంద్రబాబు గారు వచ్చి
మన ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే పాత వన్ బి అడంగుల మీద స్టాంప్ వేసి ఇస్తే లోన్ ఇస్తామని చెప్పేసి అంటే ఇచ్చారు. అది గత మొన్న 2 నెలల క్రితం ఈ గ్రామ సభల్లోనూ అప్లికేషన్ ఇచ్చాం. ఫోన్ చేస్తుంటే మళ్ళీ ఫోన్ రెస్పాన్స్ లేదు, ఏమీ లేదు. ఇంకా మళ్ళీ వచ్చి మళ్ళీ గ్రామ సభలో అని
ఇలా తిరుగుతుంది సరిపోతుందండి.
ఇంక తిరుగుతూ సరిపోతుందండి మా పరిస్థితి. ఇంకా రైతులు ఆదుకుని ఏ ప్రభుత్వం అండి అది చెప్తున్నట్టు ఉంది కదా. కానీ.